బిట్రగుంట జంక్షన్, బిట్రగుంట జంక్షన్, బిట్రగుంట జంక్షన్.
బాగుందా రోడ్డు?
బిట్రగుంట జంక్షన్ ఏంటి మనకి ఇక్కడ?
బాబు ముగ్గురు.
టీ వస్తుందా?
స్వామి.
టీ అడిగితే
రావట్లేదా?
బిట్రగుంట జంక్షన్. Krishna express. చాలా చిన్నప్పుడు కూడా ఈ ప్యాసింజరు, కృష్ణా ఎక్స్ప్రెస్లు ఇట్లా ఈ బిట్రగుంట ప్యాసింజర్ అనే ఒక పదం వెరైటీగా ఉండేది, బిట్రగుంట అని. తిరుపతి వెళ్ళేటప్పుడేమో ఈ బిట్రగుంట జంక్షన్ రాగానే రేణిగుంట జంక్షన్ వచ్చేసిందేమో, ఇక తిరుపతి చాలా దగ్గర అనుకుంటూ ఉండేవాళ్ళం. ఇది వెళ్ళిన తర్వాత ఇంకొకటి వచ్చేది రేణిగుంట జంక్షన్. ఒరే ఇదిరా రేణిగుంట జంక్షన్ అంటే మనం ముందే వచ్చిందే అనుకునేవాళ్ళం అనమాట. అట్లా ఈ బిట్రగుంట జంక్షన్కి సంబంధించి ఒక అంటే అప్పట్లో బాగా ఎక్కువ ఈ జంక్షన్ నుంచి మారేవి ట్రైన్లు. అలానే మనకు సంబంధించి అప్పట్లో ఇన్ని ట్రైన్లు ఇంత టెక్నాలజీ లేదు. ఈ జంక్షన్కి సంబంధించి మాత్రం అటు నెల్లూరులు, గూడూరు ఆ రైళ్ళు మారుతాయి కదా, చెన్నై రూటు, తిరుపతి రూటు, ఇక్కడ రేణిగుంట, ఇక్కడ బాగా మార్పిడి చెందామన్నమాట రైళ్ళు. అది బిట్రగుంట ప్యాసింజర్, బిట్రగుంట జంక్షన్. బిట్రగుంట ప్యాసింజర్కి చాలా ప్రాధాన్యత ఉంది. దానికి సంబంధించి కొన్ని నవల్లో కూడా దాన్ని వర్ణించడం జరిగింది. ఎర్రనిశెట్టి సాయి గారిది రైల్వే జంక్షన్ ఏదో ఒక సినిమా, ఆ నవలలో కూడా బిట్రగుంట జంక్షన్ గురించి చాలా ఎక్కువ వర్ణన ఉంటుంది. చూసిన వాళ్ళకి అర్థం అవుతుంది, ఏయ్ బిట్రగుంట అని.